హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి పూజ వచ్చేసి 20వ రోజు. ఈరోజు మా చిన్నమ్మ వాళ్ళైతే పూజ చేయించుకుంటున్నారు. మా బాబాయ్ అయితే చనిపోయారండి. తన జ్ఞాపకార్థం స్వాములకి సర్ది అయితే పెడుతున్నారు. చూడండి, వీళ్ళే మా బాబాయ్ పేరు వచ్చేసి నరసింహారావు గారు. ఇంక ఇక్కడ వచ్చేసి గణపతి పూజ అయితే అయిపోయిందండి. తర్వాత పీఠకం దగ్గర అయితే స్టార్ట్ చేశారు. ఇంక ఇక్కడ మా వారు వచ్చేసి దండం పెట్టుకుంటున్నారు. తిని వచ్చేసి మా మామయ్య వాళ్ళ మనవరాలు. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇంక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పీఠకం దగ్గర గణపతికి పూజ చేస్తున్నారు. చిన్నమ్మ అయితే పూజ చేస్తుందండి. గురుస్వామి గారు చేయిస్తున్నారు. దీపం అయితే వెలిగించారు. ఈరోజు కూడా చాలా బాగా జరిగిందండి సద్ది. చక్కగా అందరు వచ్చారండి. మా పెద్దమ్మ వాళ్ళు అందరు వచ్చారు. తినొచ్చేసి మా అక్క, ఇంకా శివస్వామి అందరూ మాల వేసుకుంది కదండి మా పెద్దమ్మ, ఆమె కూడా ఊరి నుంచి వచ్చారు. చక్కగా పూజలో అయితే పాల్గొని లాస్ట్ వరకు వడ్డనైతే చేసి సర్ది చేసి వెళ్ళారు అందరూ. గణపతి పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చారండి కొబ్బరికాయ కొట్టి. తర్వాత ఏకహారతి చూపించి అటుకుల బెల్లం ప్రసాదంగా పెట్టి స్వామివారికి హారతి ఇచ్చారు. తిను వచ్చేసి మా చిన్నమ్మ వాళ్ళ అక్క అండి, పెద్దక్క. ఇంకా తర్వాత కుమారస్వామికి అయితే పూజ స్టార్ట్ అయింది. ఇంక ఇక్కడ వచ్చేసి పులిహోర అయితే కలిపారండి. ఇది పెద్ద గిన్నెకి అయితే కలిపారు, తీసి చిన్న గిన్నెకి పెడుతున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి పూర్ణాలు వేసారండి స్వీట్ ఈరోజు. ఇంక మా అన్నయ్య షాప్ అయితే తీయలేదంట, అందుకని చెప్పేసి హెల్ప్ చేస్తున్నారు. చక్కగా 400 పూర్ణాలు అయితే వేశారండి స్వాములకి. హెల్ప్ అయితే చాలా బాగా చేశారు. చూడండి, అక్క వేస్తుంటే అన్న అలా వేస్తుంటే ఒక ఆమె అయితే తీయాల్సి వచ్చింది. అలా అయితేనే తొందరగా అయిపోతాయండి. ఇంకా అవి కాలుతూ ఉంటాయి, ఇక్కడేమో వేస్తూ ఉండాలి, పెద్ద బాండి పెట్టారు కాబట్టి. ఇంకా అంతా అయిపోయిందండి, పూజ అయితే అయిపోయింది. తర్వాత నివేదన చేసి నక్షత్ర హారతి అయితే వెలిగించారు. స్వామివారికి నివేదన చేసిన తర్వాతే సద్ది స్టార్ట్ చేస్తామండి. చక్కగా అందరు తల ఒక ఒత్తి అయితే వెలిగించారు. నక్షత్ర హారతి వెలిగించి పూజ అయితే చేసి హారతి ఇచ్చారు.
చూడండి, ఇంకా శరణఘోష అయితే చెప్పారండి. అయ్యప్ప స్వామి శరణఘోష చెప్పారు. తర్వాత లాస్ట్లో హారతి ఇచ్చారు. చక్కగా జరిగిందండి పూజ మాత్రం. చాలా హ్యాపీగా ఉండిద్ది. గుళ్ళో ఉన్నంతసేపు మనసు ప్రశాంతంగా ఉండిద్ది. ఏ గొడవలు ఉండవు, ఏవి ఉండవు, ఏ మంచి ఆలోచనలు, అంతా దైవంతోనే నామస్మరణ జరుగుతూనే ఉంటుంది. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అనుకుంటా అలాగే పూజ అయితే జరుగుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఈయన మజ్జిగ చేశారండి. అక్కడ చేసి వచ్చి శరణాలు అయితే చెప్తున్నారు. చక్కగా పూజలు అయితే ఉన్నారు. అయ్యప్ప స్వామి పూజ అయితే చాలా బాగుంటుందండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనసుకి హాయిగా ఉంటుంది. చేసే కొంతసేపు అయినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా శరణఘోషణ అయిన తర్వాత దండం పెట్టుకొని నివేదన అయితే కలిపాము. తర్వాత శివయ్య దగ్గర పూజ అయితే స్టార్ట్ చేశారు. చక్కగా దీపం వెలిగించి నివేదన చూపించారు. తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చారు. శివస్వామి కూడా కొబ్బరికాయ కొట్టారండి. వాళ్ళు కూడా మొన్న చేయించుకున్నారు పూజ, అలాగే ఇప్పుడు చిన్నమ్మ వాళ్ళు కూడా చేయించుకున్నారు. ఇంకా ప్రసాదాలు చూద్దామండి. స్వామికి పూర్ణాలు చేశారు. ఇది వచ్చేసి పులిహోర, నిమ్మకాయ పులిహోర చేశారు. ఇది వచ్చేసి బీరకాయ, పల్లీలు, టమాటా వేసి పచ్చడి. ఇది వచ్చి చిక్కుడుకాయ ఫ్రై, గోరుచిక్కుడుకాయ ఫ్రై. గుజ్జుకూర వచ్చేసి కాలీఫ్లవర్ టమాటా గుజ్జుకూర. ఇంకా పప్పు వచ్చేసి టమాటా దోసకాయ పప్పు, రైసు. ఇవన్నీ రెడీ చేసుకుని అంటే ఇంకా శివ పూజ అయితే జరిగిందండి. అది జరిగిన తర్వాత నివేదన కలిపి చక్కగా వడ్డన అయితే చేశాము. ఇవి వచ్చేసి వడియాలు. చూడండి, మా మామయ్య వాళ్ళు అందరు కూర్చున్నారు. పని అయితే అయ్యింది. ఇంకా వడ్డన స్టార్ట్ చేస్తే భోజనాలు స్టార్ట్ అయిపోతాయి. ఈ శబరి చూసారా, వడియాలు అయితే వేస్తారు. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి మజ్జిగకి రసానికి రైస్ అండి. ఇంకా మా అమ్మ, మా చిన్నమ్మ వాళ్ళు అందరు వచ్చారు. ఇది రసము, మజ్జిగ ఈ సెక్షన్కి వచ్చేసి ఇంక శరణాలు స్టార్ట్ చేసి సద్ది అయితే స్టార్ట్ చేసేసారు. ఈరోజు అన్న వాళ్ళందరూ కూడా ఉన్నారండి. చాలా బాగా జరిగింది. ఒక్కొక్క రోజు వడ్డన చేయడానికి ఉండరండి, మొత్తం మేమే చేసుకోవాల్సి వస్తుంది. లాస్ట్ వరకు ఉండాలన్నా ఉండలేరు, 3-4 గంటలు నుంచోవాలన్నా నుంచోలేరు. కాబట్టి ఇంకా మొత్తం మేమే కొంచెం చూసుకుంటూ ఉంటాం పై పైన. ఇంకా స్వాములు అయితే స్టార్ట్ అయిపోయారు. శివస్వాములు చక్కగా పెట్టించుకొని సద్ది అయితే చేశారండి.
ఇంకా పూజ కాడ అంతే అలా ఉంటుంది. చూడండి, ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు కూడా చక్కగా వడ్డన అయితే చేశారు. ఇలా అయితే జరుగుతూ ఉండిద్దండి. ఒక్కొక్కసారి స్లోగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఫాస్ట్గా మూవ్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు కూడా 600 మెంబర్స్ అయితే అయ్యారు. చాలా బాగా జరుగుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి కమీడియన్ అండి మా ఆర్కే అన్న. చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటారు. సరదాగా నవ్వుకుంటూ ఉంటే కదండి తొందరగా చక్కగా అయిపోతూ ఉండిద్ది. చూడండి, ఇక్కడ చక్కగా స్వాములందరూ సర్ది చేస్తుంటే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఈ స్వామి కూడా అంతే అండి, లాస్ట్ వరకు వడ్డన చేస్తానే ఉంటారు. తర్వాత మధ్యలో పంపిస్తే అప్పుడు వెళ్ళి సర్ది చేస్తూ ఉంటారు. పని చేస్తుంటే ఆకలి కూడా అవ్వదండి, ప్రశాంతంగా ఉండిద్ది బ్రెయిన్కి కూడా. మాకు దేవుడు ఆ భాగ్యాన్ని ఇచ్చాడు ఈ సేవ చేసుకోమని చెప్పేసి. అందరికీ రాదండి అలా చేసుకోవడం కూడా. చూడండి, అందరు ఇంకా ఇలా చక్కగా సర్ది చేసి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారండి. చాలా బాగా జరిగిద్ది. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి ఉంటారు. గుడి చుట్టూ చక్కగా కూర్చొని సర్ది అయితే చేస్తారు. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారండి దాతలు. ఇంకా మా వారు ఆర్కే అన్న చక్కగా వడ్డనైతే చేస్తున్నారు. ఈరోజు లాస్ట్ వరకు ఉండి వడ్డన చేశారు. మధ్యలో తినేవాళ్ళు తింటూ ఉంటారు. ఇది తినొచ్చేసి మా అక్క వాళ్ళ అబ్బాయి అండి. ఇంకా రైస్ అయిపోయింది, మళ్ళీ తర్వాత మళ్ళీ వండుతున్నారు. నిన్న కర్రీ రైస్ రెండు అయిపోయినాయి. ఈరోజు కర్రీస్ ఉన్నాయండి. ఇంకా రైస్ అయితే వండారు. చూడండి, ఇది వచ్చేసి గిన్నె మేము స్పెషల్గా చేయించాము, ఆ రైస్ వాటర్ అంతా బయటికి రావడానికి. అంటే ఒక 10 ఒక్క దాంట్లోనే ఒక 50 కేజీల గిన్నెలతో వండేస్తారండి రైసు. అందుకని చెప్పేసి ఇలా గిన్నెలు అయితే చేయించాము, చిల్లు బొక్కలు బొక్కలు పెట్టించేసి. ఆ రైస్ అలా పోస్తే ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అన్నం అంతా చాలా పొడి పొడిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలా చేయించారు. లాస్ట్ వరకు వండుతానే ఉంటారండి సరిపోయినంత వరకు. ఇంకా ఇవాళ ఈవినింగ్ అయితే మేము అయ్యప్ప స్వామి భజనకి అయితే వెళ్ళామండి. చాలా బాగా జరిగిద్ది. తెనాలిలో చాలామంది చాలా చోట్ల అయితే ఇలా చేస్తారు అయ్యప్ప స్వామి పడి పూజ. చాలామంది వస్తూ ఉంటారు. చూడండి, దీపాలు, కలశాలు, అన్ని మెట్లు పూజ అన్నీ జరుగుతాయి. కాకపోతే ఎక్కువసేపు అయితే ఉండలేము.
ఇంకా పిల్లలు స్కూలు అది ఇది ఉండదు కాబట్టి కొంతసేపు అయితే ఉండి వచ్చేసాం మేము. చాలా హ్యాపీ అనిపించింది. ఆ ఆవరణలో ఆ స్వామి ఉన్నట్లే ఉంటుందండి. ఆ పాటలు పాడటం కానీ అలా ఉంటుంటే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, దీపాలు అవన్నీ రెడీ చేసుకున్నారు, వెలిగిస్తూ ఉంటారు ఒక్కొక్కటి. ముందు మెట్లతో స్టార్ట్ చేసి ఇక పాటలు పాడుకుంటూ అభిషేకాలు అవన్నీ స్టార్ట్ చేస్తారు. తర్వాత సద్ది అయితే భిక్ష అండి, భిక్ష పెడతారు. స్వాములందరూ వచ్చి చక్కగా కూర్చున్నారు చూడండి. పల్లకి సేవ అన్నీ ఉంటాయండి. చాలా బాగా చేస్తారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మా వారు వచ్చేసి దండం పెట్టుకుంటున్నారు. లాస్యాకి హోంవర్క్ ఉందంటే వచ్చేసాము. Thank you for watching. Lasya Yarramothu.